దాదాపు గ్రామ ప్రాంతాల్లో మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు గ్రూపులు ఉన్నాయి. మన బద్వేల్ టౌన్లో వెయ్యిన్ని నలభై ఐదు గ్రూపులు, మనకు నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రూపులు. అంటే మీరు నలభై ఐదు వేలకు పైగా ఒక బలవంతమైనటువంటి స్త్రీ శక్తిగా ఈనాడు అన్ని నియోజకవర్గాలతో పాటు మన బద్వేల్ నియోజకవర్గాల్లో కూడా ఉన్నారు. అంటే డ్వాక్రా సంఘాల్లో ఉండేటువంటి వాళ్ళు ప్రతి నలుగురు ఓటర్లలో ఒక్కరుగా మీరున్నారు. ప్రతి నలుగురు ఓట్లలో డ్వాక్రా గ్రూపుకు సంబంధించినటువంటి అక్క చెల్లెమ్మలు ఈనాడు ఓటర్లుగా, జగనన్న ఓటర్లుగా ఉన్నారనేటువంటి వాస్తవం కూడా మీ దృష్టికి తెస్తున్నాను. కాబట్టి మీరు ఎంత బలమైనటువంటి శక్తో మళ్ళీ చెప్పక్కర్లేదు. నేను మీ మీద ఒక గట్టి నమ్మకం కూడా ఈనాడు పెట్టుకోవడం కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మన అట్లూరు మండలం ఇక్కడ ఉండేటువంటి ఓటర్లు కానీ నాయకులు కానీ, అదేవిధంగా ఇక్కడుండే జగనన్న మీద ప్రత్యేకమైనటువంటి ఒక అభిమానం కలిగినటువంటి ప్రజలు ఇక్కడ ఉండేవాళ్ళు. మేము ప్రతి వంద ఓట్లలో అత్యధికంగా ఓటర్లు జగనన్నను అభిమానించేటువంటి నాయకులుగా అట్లూరు మండలానికి ఒక గొప్ప పేరు మొదటి నుంచి కూడా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి వంద ఓట్ల జగనన్నను అభిమానించేటువంటి మండలం ఏడు మండలాలు మున్సిపాలిటీలో అట్లూరు మండలం అని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, కాబట్టి మీ మద్దతు జగనన్నకు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా ఒక మహిళగా మన శాసనసభ్యురాలు గడప గడప కూడా తొక్కారు. మీకందరికీ తెలుసు, దరిదాపు ఎనభై ఎనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి మన బద్వేలు నియోజకవర్గంలో. ప్రతి గడప కూడా ఓపికతో మీ అందరి దగ్గరికి వచ్చి ప్రతి అక్కను, ప్రతి చెల్లెమ్మను కూడా ఆమె పలకరించి మీ ఆశీస్సులు కూడా తీసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
కాబట్టి మీ ఆశీర్వాదం వచ్చే ఎన్నికల్లో పార్టీకి, జగనన్న పార్టీకి ఫ్యాన్ గుర్తుకు మెండుగా ఉండాలని చెప్పి కూడా ప్రతొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. బద్వేల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ముప్పై మూడు సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా మరి జగనన్న ప్రభుత్వం ఇచ్చింది. దరిదాపు నాలుగు లక్షల ఇరవై వేల కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా చేస్తే కేవలం మహిళలకు మాత్రమే రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు మహిళలకు ఈ అభివృద్ధి పథకాలు అందినాయి. అంటే ప్రతి వంద రూపాయలు జగనన్న ఇచ్చినటువంటి డబ్బులో అరవై ఐదు రూపాయలు కేవలం మహిళలకు, అక్క చెల్లెమ్మలకు మాత్రమే అందినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే జగనన్న ఏ విధంగా మహిళా పక్షపాతి అనేటువంటిది మాటల్లో కాకుండా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆయన నిరూపించినాడు. అందుకనే ఆయన చేసినటువంటి పనికి మనం కూడా కృతజ్ఞతతో ఆయన్ను ఆదరించి, అభిమానించి పెద్ద ఎత్తున జగనన్నను మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అక్క చెల్లెమ్మలు ఏ కార్యక్రమం పెట్టినా కూడా పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలకు మీరందరూ కూడా మరి హాజరవుతున్నారు. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. నిజానికి పొద్దుపోయినప్పటికీ కూడా వచ్చింటారు, పన్నెండున్నర ఒంటి గంట అయితా ఉంది. మరి మేము మరింతసేపు మీకందరికి కూడా మరొక్కసారి పెద్ద ఎత్తున అభివాదం తెలియజేసుకుంటూ మరి ఇంతటితో నేను ముగిస్తున్నాను. జై హింద్, జై జగనన్న.